బీసీ ఉద్యమం బీసీ ఉద్యమం అంటే ఏదో అరాచక ఉద్యమం కాదు, మన బతుకులను మార్చేటటువంటి ఉద్యమం. ఇప్పుడు మల్లన్న దగ్గర చేశారు, ఇంకా మనకు అన్యాయం జరుగుతుంది. ఇప్పటికీ మీరు చూడండి, సర్పంచుల్లో రిజర్వేషన్ పెట్టాలి, పెంచాలి జనాభా ప్రకారం అంటే అందరు డింగి డంగి కొడుతున్నారు. అరే మీరు మంత్రులు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు, పార్టీల నుంచి ప్రధానమంత్రులు అవుతారు, మా వాళ్ళు సర్పంచులు ఎంపీటీసీలు అయితే కూడా మీరు ఓర్వరా? బీసీ రిజర్వేషన్లను పెంచడానికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచకపోతే రాష్ట్రం పెద్ద ఎత్తున రణరంగా మారుస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఏం తమాషా ఉందా? రిజర్వేషన్లు పెంచడానికి ప్రభుత్వానికి ఏమైనా అవరోధాలు ఉంటే రాజ్యాంగాన్ని సవరించు, సుప్రీంకోర్టులో లాయర్లను పెట్టి కొట్లాడు, అసెంబ్లీలో చట్టం చేసి రాజ్యాంగంలో సెక్షన్ నైన్లో పెట్టు. మా గట్టి పరిస్థితిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే వరకు కూడా వదిలిపెట్టేది లేదని చెప్పి ఈ వేదిక ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ వచ్చినటువంటి నాయకులందరినీ చూస్తుంటే అసెంబ్లీలో ఉన్న నాయకులు ఎమ్మెల్యేల కంటే మంచి కొడుతున్నారు. ఒక్కొక్క నడక, హావభావాలు, పర్సనాలిటీ చూస్తే అరే నా బ్రదర్స్ అంతా ఇటు ఒక్కొక్కరు మంత్రులు లేక ఎమ్మెల్యేలు లేక ఉన్నారు. ఇక్కడ మాత్రం వాళ్ళు ఇంతవరకు డెబ్బై ఆరు ఏళ్ళ స్వతంత్రం తర్వాత కూడా ఏమీ కాదు.
मोबाइल
ఎందుకు? ఈ కులాలలో పుట్టినారు.
मेरा ऑन कर
అందుకే సోదరులకు మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, కులం పేరు మీదనే పార్టీలు నడుస్తున్నాయి, కులం పేరు మీదనే రాజకీయాలు నడుస్తున్నాయి. ఈ పేద కులాలలో పుట్టినందుకు మనం అంగదిస్తున్నారు. అందుకే మనం అందరం బీసీలం విడివిడిగా నేను గౌడు, నేను కుర్మయాద, నేను ముదిరాజు, మున్నూరు కాపు, అట్లా ఒకటే కులం బీసీ కులం. ప్రభుత్వమే పెట్టింది మనందరికీ. అందుకే సర్కారు చెప్పకుండా బీసీ ముస్లిం సోదరులు ఉన్నారు. మీరు ఏం కులం అంటే ముస్లిం మైనార్టీల మంచి చెప్తాం.
मोबाइल है ना, मोबाइल शिफ्ट करो मैं
ఇంకా వేరే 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 గిరిజన తెగలు ఉన్నాయి. మీరు ఏం కులం అంటే మేము ఎస్టీ అని చెప్తాం.
पाँच मिनट से कर
మన బీసీలను మిమ్మల్ని ఏ కులం అని అడిగితే నేను గౌడ్, నేను యాదవ, నేను మున్నూరు కాపు, నేను రజక నాయకులు, మన నేను ఈ కులాల పేరు మీదనే చెప్పుకుంటా మనం అందరం విడిపోతున్నాం. అందుకే ఒకటే కులం. మీరు ఏం కులం అంటే ప్రతి ఒక్కరు బీసీ కులం అనాలి. బీసీ పేరు మీద మీకు ఉద్యోగాలు వస్తున్నాయి, బీసీ పేరు మీద మీకు స్కాలర్షిప్లు వస్తున్నాయి, బీసీ పేరు మీద రెసిడెన్షియల్ స్కూళ్ళు వస్తున్నాయి, బీసీ పేరు మీద రుణాలు వస్తున్నాయి. అన్ని మనం బీసీ పేరు మీద తీసుకుంటా మళ్ళా కులాల పేరు మీద చెప్తారని చెప్పి మన ఐక్యతను ఎందుకు దెబ్బతీస్తారని చెప్పి మీ అందరికీ మనం.
ఈ పార్టీలు, ఈ ప్రభుత్వాలు ఇట్లా మనం ఐకమత్యంగా లేకపోవడం వల్లనే డెబ్బై ఆరు ఏళ్ళు మన వాట వాళ్ళే తిన్నారు, వాళ్ళ వాట వాళ్ళే తిన్నారు. మీరు అన్నారని చెప్పి మేము మర్యాద అడిగాం. భారత మేమందరం అన్ని పార్టీలో కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మేమెవరము భారత మాత ముద్దు బిడ్డలం, చిన్న తమ్ముండం. అన్ని రోజులు ఇన్ని రోజులు పెద్ద కులపు అన్నలు తిన్నారు. మా తమ్ముళ్ళైన బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు మా వాట మాకు ఇవ్వమని మర్యాద అడుగుతున్నాం. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం లోపల ఏ కులం, ఏ సామాజిక వర్గంకు వారి వాట వారికి ఇవ్వవలసిన అవసరం ఉంది. డెబ్బై ఆరేళ్ల తర్వాత కూడా ఇటీవల అనేక సర్వేలు జరిపినప్పుడు చూస్తుంటే ఎక్కువ పేదరికం ఉన్నది ఎవరికి తెలుసా? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓబీసీ. మన కులాలనే ఇంకా యాభై శాతం పేద కులా పేద కులాలని పిల్లల పెళ్లిళ్ళు చేయలేక, పిల్లల ఫీజులు కట్టలేక, ఇల్లు కట్టుకోలేక, ఆస్తులు సంపాదించుకోలేక, ఓ మంచి తిండి తిని సుఖపడలేదు, మంచి బట్ట కట్టి సుఖపడలేదు. పుట్టినప్పటి నుంచి మన కులాలు పుట్టే కష్టాలు ఉంటాయి. ఈ కష్టాలు తీయాలనే మనం ఈరోజు పోరాటం చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, యాభై ఏళ్ళ నుంచి మన పిల్లలు చదువుకోవాలని ఐదు ఆరు వేల ఆస్తులు పెట్టించుకున్నాం, పదిహేను వందల గురుకుల పాఠశాలలు పెట్టించుకున్నాం. మన పిల్లలు చదవాలి, మా చదువు మన బీసీల పోరాటం ఇన్ని రోజులు యాభై ఏళ్ళు కూడా చదువు కోసం, మన పిల్లల చదువు కోసం, మన బాగా కంటని మన కులాలు బాగుపడతాయని పోరాటం చేశాం. దేశంలో బీసీలు దళితులు ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రంలో లేనన్ని స్కీములు మనం పెట్టాం. ఈ రోజు గుడిసెలు పెట్టినాడు కూడా రెండు లక్షల ఫీజులు గవర్నమెంట్ కట్టేటట్టుగా ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టించుకున్నాం. ఒక మామూలు కులంలో ఒక చిన్న చిన్న కులాలు వచ్చిన చదివించే స్తోమత లేనందుకు శ్రీ చైతన్య నారాయణ గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ కార్పొరేట్ స్కూళ్ళలో, రెసిడెన్షియల్ స్కూల్లో చదివించుకుంటున్నాం. మన పిల్లలు చదివి ఈ గురుకులాలలో చదివిన వాళ్ళు కలెక్టర్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు అవుతున్నారు. మీ అందరికి నేను మనవి చేస్తున్నా, ఇప్పటికి కూడా ఒకవైపు రాజ్యాధికారం వైపు పోరాటం చేద్దాం, ఇంకొక వైపు మన పిల్లలందరినీ కూడా బాగా చదివించాలని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సస ఇప్పుడు దేశంలో మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, మన ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ డెబ్బై ఆరు ఏళ్ల బీసీలకు ఈ పార్టీలు ఒక్కసారి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిందా? ముఖ్యమంత్రి పదవి ఇచ్చిందా అని నేను అడుగుతున్నా. ఎందుకు ఇస్తలేరని మీరు అందరూ ప్రతి ఏ పార్టీ కూడా ఎందుకు ఇవ్వలేదు?
ఇన్ని పార్టీలు ఎన్నోసార్లు సమర్థులైనటువంటి నాయకులు ఆయా పార్టీలలో ఉండి వాళ్ళకు బీసీలు అయినందుకే ముఖ్య జగన్నాథరావు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండి ఇవ్వలేదు. హనుమంతరావు ముఖ్యమంత్రి, జి శ్రీనివాస్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వస్తే కూడా అందరూ వేసి తొక్కిపడేసి కానీ అవకాశం కల్పించలేదు. కాబట్టి మనం ముఖ్యమంత్రి పదవి రాకుండా తొక్కి పెడుతున్నారు అవకాశం. మన వాళ్ళే ముఖ్యమంత్రి ఉంటే మన బతుకులు ఇంకా బాగుపడి ఈ యాభై ఏళ్లలో మన బతుకుల లోపల మార్పు వచ్చింది. కానీ ప్రపంచంలో ఇతర దేశాల్లోని కంపేర్ పోలిక పోలిక చూసినప్పుడు వాళ్ళ అమెరికాను, ఇంగ్లాండ్ను, ఫ్రాన్స్, జర్మనీ, జపాన్ ఇతర దేశాలతో పోలిక చూసినప్పుడు మన పేదరికాన్ని, మన అభివృద్ధిని ఇంకా అంత పెద్ద ఎత్తున డెవలప్మెంట్ కాదు. మన డెవలప్మెంట్ కావాలంటే మన వాడు వడ్డించేవాడు మన వాడు ఉన్నాడు, వడ్డించేవాడు ఎవరు? ముఖ్యమంత్రి. మీరు చూడండి, ఇప్పుడు మనకు ఏడెనిమిది ఏళ్ల నుంచి బీసీ కార్పొరేషన్ నుంచి పదేళ్ల ఒక్కరికైనా రుణాలు వచ్చిందా? అదే మన వాడు ముఖ్యమంత్రి ఉంటే బీసీ బంధు పథకం పెట్టి ఇంటింటికి ఇరవై లక్షలు ఇచ్చాడు, మన బతుకులే మార్పు వచ్చింది. కాబట్టి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ బంధు పథకం పెట్టి ప్రతి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నారు. ఇక మన సోదరులందరూ ఇప్పుడే, ఎందుకంటే ఇక్కడ టైం బ్రీఫ్గా కట్ చేసుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా మన రాజకీయ ప్రాతినిధ్యం పెరగాలి, మన వాళ్ళందరూ ఎమ్మెల్యేలు కావాలంటే తప్పనిసరిగా పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. అంతవరకు ఏ బీసీ కూడా నిద్రపోవద్దని చెప్పి నేను మా బీసీల యొక్క ఉద్యమ పంతం మార్చాలి. మనం ట్రెడిషనల్ సాంప్రదాయ పద్ధతులు కాదు. మన హాస్టల్ వచ్చినాయంటే ఒట్టిగా రాలేదు, గురుకులాలు వచ్చినాయంటే ఒట్టిగా రాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడు నాడు నుంచి ఉండొచ్చు ఇక్కడ రెండు వేల మందిని తీసుకుని అసెంబ్లీని తుక్కు తుక్కుగా వలగొడితే అప్పటి నుంచి హాస్టల్.
बराबर है का? देखो, दूसरे फोन में भी
పంతొమ్మిది వందల ఎనభై రెండులో నాలుగు వేల మందితో తెలుగు సంక్షేమ భవన్ మీద దాడి చేసి కార్లు బస్సులు విధ్వంసం సృష్టిస్తే అప్పుడు గురుకులాల పాఠశాల వచ్చాయి.
हाँ, देखो, बराबर है। वॉइस क्लियरिटी वगैरह क्लैरिटी
అంటే మేము ఇప్పుడు ధ్వంసం చేయమని చెప్పడం లేదు, కానీ ఉద్యమ పంతం మార్చాలి.
क्लियरिटी अच्छी आ रही है।
మీరు చూడండి, హర్యానాలో జాట్స్ చాలా డామినేటివ్ కమ్యూనిటీ, భూస్వాములు వాళ్ళందరూ.
अच्छी नहीं आ रही बोल, अच्छी नहीं आ रही, क्लियरिटी अच्छी नहीं आ रही।
వాళ్ళు ఉద్యమం చేసి ఢిల్లీకి నీళ్లు బంద్ చేశారు, రైళ్లు రోజు యాభై రోడ్లు దొరికేసి ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వచ్చు.
पहले से भी अभी पहले पहले से भी अच्छी नहीं आ रही है, पहले से वैसे हेलो, और जो मैं बोल रहा अल्ट्रा वाइड
ఆంధ్రాలో కాపు సోదరులు అక్కడ రైళ్లు ఆపేశారు, ఉద్యమ పంతం మార్చారు, వాళ్ళకి రిజర్వేషన్ పెట్టడానికి ప్రభుత్వాలు ముందుకొచ్చాయి.
अरे भाई वैसे नेट का ऐसा दे रहा है।
మన బీసీలు కూడా ఉద్యమ పంతం మార్చకుండా మీరు తెగించి ముందుకు రాకపోతే ఏ నాయకుడు శిక్షణ చేస్తాడు, మల్లన్న చేస్తాడు, మన పెద్ద పెద్ద బసవరాజు సారాయి చేస్తాడు, కృష్ణమోహన్ చేస్తాడు అని కూర్చో.
लाइट आजा बहुत अच्छा है। हाँ भाई, वही वॉइस क्लियर आ रही है आपको? हाँ।
మీరు అందరూ కూడా నాయకత్వ లక్షణాలు తెచ్చుకోవాలి. ఉద్యమానికి చాలా తెలంగాణ ఉద్యమంలో కూడా ఏ విధంగా అయితే తెగించి పోరాడారు, బీసీల విషయంలో కూడా చట్టసభలో రిజర్వేషన్లు సాధించడానికి, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వం సాధించడానికి మనమందరం కూడా ఐకమత్యంతో పోరాడాలని చెప్పి అందరికీ నేను పిలిపిస్తున్నాను. ఎప్పుడు పిలిపించినా ఇప్పుడు సర్పంచ్ రిజర్వేషన్లలో మనం తప్పనిసరిగా చాలా పెద్ద పోరాటం చేయాలి. ఎందుకంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా అన్ని రాష్ట్రాల్లో కూడా రిజర్వేషన్ సుప్రీంకోర్టు కొట్టేసి ఎంత అన్యాయం అది.
स्टेटस डाल दे रहे।
సుప్రీంకోర్టు కొట్టేయడానికి అగ్రకులాల రిజర్వేషన్ పెడితేనేమో జనాభా లెక్కలు లేవు, అర్హులు లేదు.
स्टेटस डाल दे रहे। हाँ।
వాళ్ళు మూడు శాతం ఎలిజిబుల్ ఉంటే పది శాతం ఇచ్చింది. మనం యాభై ఐదు అరవై శాతం జనాభా ఉంటే ఇరవై శాతం తగ్గించడం ఎంత అన్యాయమో మీరు ఆలోచించారు. అందుకే సర్పంచ్ రిజర్వేషన్ల కోసం తప్పనిసరిగా పెద్ద మహా ఉద్యమం జరుగుతుంది.
वॉशरूम में।
మీరు అందరూ కూడా దానికి సిద్ధంగా ఉండాలి. బంధువులు జరిపిన, రస్తారోకాలు జరిపిన ఈ దెబ్బ ఇక్కడ కాదు, సుప్రీంకోర్టు దాకా తాకాలి దీన్ని. అప్పుడే రాజ్యాంగాన్ని మారుస్తారు, లేదా సుప్రీంకోర్టు తన వైఖరిని మార్చుకుంటారు.
मैं
ఎందుకంటే మనం అందరం మేము ఏ ఏ జనాలు ఉందని మీరు ముఖ్యమంత్రులు అయ్యారు, ఏమున్నదని చెప్పి మీరు అందరూ మంత్రులు అయ్యారు, ఏమున్నదని చెప్పి ఎమ్మెల్యేలంతా మీది, ఎంపీలంతా మీది.
कर दे क्या? में आ रहा है। डाल के
మా జనాభా మేము పెట్టుకొని మీ దగ్గర పిచ్చమనుకోవన్నా సోదరులు నరసింహులు వీళ్ళందరూ బాగా చెప్తారు.
अरे ऑल इंडिया परमिट।
కాబట్టి బీసీ సోదరులు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నారు, తెగించి పోరాడాలి.
अरे मैं हूं ना, मैं आके दिखाता हूँ।
ఎప్పుడైతే మనం తెగించి పోరాడతామో, తెగించి పోరాడడానికి నాయకుడే కానీ మీరు అందరి లోపల కూడా నాయకత్వ లక్షణాలు. మావోయిస్టు సోదరులను చూస్తారు, అనేక మంది విప్లవకారులు, సుభాష్ చంద్రబోస్ గాని, అల్లూరి సీతారామరాజు గాని, అనేక మంది ఒక్కొక్కరే లక్షలాది మంది ప్రజలను కూడగట్టి బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టినటువంటి చరిత్ర మహాపురుషుడు.
मेरे बैग में देख लो एक बार।
కాబట్టి దీనికి నాయకుడుగా లేదా పదవిగా లేదా డబ్బుండి చేయడమే కాదు, మీ లోపల తెగింపు, జాతి పట్ల అంకిత భావము పోరాడితే తప్పనిసరి కేంద్ర ప్రభుత్వం దిగొస్తుంది, పార్లమెంట్ లో బీసీ బిల్లు పెడుతుంది.
ओके ओके भाई।
ఈ సర్పంచ్ రిజర్వేషన్లకు కూడా జనాభా ప్రకారం ఇచ్చే విధంగా రాజ్యాంగాన్ని సాధించాలి.
సవరించవలసి వస్తుంది. కాబట్టి సోదరులందరికీ మీకు మనవి చేస్తున్నా, మన ఎంత తెలంగాణ ఎంత బడ్జెట్ ఉందంటే IT కంపెనీలతోటి వీటితోటి లక్షల కోట్ల బడ్జెట్ వస్తుంది. మనందరికీ ఇంటికి ఇరవై లక్షలు ఇస్తే కూడా సరిపోయేటంత బడ్జెట్ ఉంది. కాబట్టి మన బీసీ బంధు పథకం పెట్టి ప్రతి కుటుంబానికి ఇరవై లక్షలు ఇచ్చే వరకు మీరు పోరాడాలి. అదేవిధంగా పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి చట్ట సభలో రిజర్వేషన్ పెట్టడానికి ఇది మహా మంచి డిమాండ్. అదేవిధంగా ఇప్పుడు మన ముందున్న కొత్త సవాల్ గ్రామ సర్పంచ్ రిజర్వేషన్లను రాజ్యాంగబద్ధంగా కల్పించాలి. అసెంబ్లీలో చట్టం చేసి రాజ్యాంగం నుండి తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాలని మనం పెద్ద పోరాటం చేయాల్సి వస్తుంది. అందుకు ప్రతి బీసీ పోరాడాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న రిజర్వేషన్లు అప్పుడు ఎనభై ఎనభై నాలుగు ఎనభై ఐదు లోపల మేము పోరాడి అప్పుడు ముప్పై శాతం ముప్పై నాలుగు శాతం పెట్టించాం. అనేక కోర్టు కేసులు నడిచాయి. దీని సమస్య ఎప్పటికీ నానుతుంది. న్యాయపరమైనటువంటి వివాదాలు వస్తున్నాయి. అందుకే దీనికి శాశ్వత పరిష్కారం చేయాలంటే ఒక్కసారి రాజ్యాంగాన్ని సవరించాలి. అందుకే మనమందరం ఉద్యమ పంథా మార్చాలి, పోరాట దిశ మార్చాలి. మీరందరూ నాయకత్వంతో ముందుకు పోవాలి. ఈరోజు చాలా మన తీన్మార్ మల్లన్నతో ముందుకు వచ్చారు. ఆయన చొరవ తీసుకోవాలి. ప్రభుత్వంతో కూడా మాట్లాడి రాజ్యాంగ సవరణ కోసం, సుప్రీంకోర్టులో కేసు కోసం, ఎందుకంటే అనేక మీటింగ్లో ఆయన మాటిచ్చారు, నలభై రెండు శాతం ఖచ్చితంగా అమలు చేపిస్తామని. అందుకు ప్రభుత్వం ప్రాథమిక చర్యలు తీసుకోవాలి. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, మీరందరూ కూడా బీసీ సోదరులు ఉద్యమ పాత్ర మార్చాలని, మీ పిల్లలందరినీ మీరు చదివించండి. వాళ్ళందరూ బాగా చదివి మీకు ఏ ఇబ్బంది ఉన్నా మా బీసీ సోదరులకు ఏదైనా ఆధిపత్య కులాలు కానీ ఆధిపత్య వర్గాలు కానీ ఎవరేం చేసినా నేనున్నా, మళ్ళా ఉన్నాను, మీరు ఫోన్ చేయండి, పోలీసు వాళ్ళకి చెప్పి ఆఫీసర్లకు చెప్పి మీకు న్యాయం జరుగుతుంది చూస్తాం. ఇంకొకటి, మీ పిల్లల్ని చదివించడానికి గురుకులాల సీట్లు దొరకకపోయినా ఫీజు రియంబర్స్మెంట్ కానీ హాస్టల్ సీట్లు కానీ ఏ ఇబ్బంది ఉన్నా మా దృష్టికి తెస్తే తప్పనిసరి మీ పిల్లలు చదవటం చేస్తాం. మీరు అందరూ సుఖంగా ఉండాలని, మీ పిల్లలు బాగా చదివి డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్ గారు ఏది కాకపోతే లీడర్ అన్న కావాలి. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.